Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదహారవ వచనము. కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమైనది, ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మీ కన్నీళ్లను తుడిచి మీ క్రియ సఫలం చేయాలని ప్రభు మీ పట్ల ఆశించుచున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం ఏమంటుందో చూడండి. కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమైనది, ఇదే యెహోవా వాక్కు. మీ చేతులతో చేసిన పనిని ఎవరూ అంగీకరించలేదని, ఇంకా ఘనపరచలేదని నిరుత్సాహపడకండి. మా చేతులతో చేసిన ఏ పనికి కూడా ఫలము లభించలేదని మీరు చింతించకండి. మీ పట్ల కార్యము సఫలం చేయడానికి మీరు దేవునిని మీ జీవితాల్లోకి ప్రవేశించున్నట్లుగా అనుమతించినట్లయితే మీ జీవితంలో ప్రతి దశలోనూ మీరు అభివృద్ధి చెందుట చూస్తారు. అందుకే పరిశుద్ధ గ్రంథం ఏమంటుందో చూడండి. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని వ్రాయబడి ఉండడం చూస్తాం. ఈనాడు మీరు దేనిని చేసినా దేవుడు మీ పట్ల దాన్ని సఫలపరుస్తానంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీ వృత్తిలోనూ మీ వ్యాపారంలోనూ దేవుడు మీ పట్ల క్రియ సఫలం చేయాలంటే మీ మార్గాలను దేవునికి సమర్పించుకున్నట్లయితే ప్రతిఫలము మీకు లభిస్తుంది. నేడు అభివృద్ధి లేని మీ జీవితాల్లో కన్నీళ్లు విడుచుచున్నట్లయితే అటువంటి మిమ్మను చూచి కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమైనది అంటున్నాడు. మీరు యజమాని లేదా ఉద్యోగి అయినా సరే జ్ఞానం కోసం దేవునిపై ఆధారపడండి. మీరు తప్పకుండా గొప్ప అభివృద్ధిని చూస్తారు. అందుకే పరిశుద్ధ గ్రంథం ఏమంటుందో చూడండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే అంటూ పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. మీరు చేసే ప్రతి పనికి దేవుడు తప్పకుండా బహుమానం అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే రూతు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చును అని వ్రాయబడి ఉంటుంది. దేవుడు రూతుకు తగిన బహుమానం ఇచ్చి ఆమెను ఆశీర్వదించాడు. అట్టి రీతిగానే మనల్ని కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మనం విశ్వసించినట్లయితే వాగ్దానం స్వతంత్రించుకుందాం. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనం వినికిడి యందు దీవించును గాక. ఆమెన్.